పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఈ దినమునకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యెషయా గ్రంథము యెషయా గ్రంథం మూడవ అధ్యాయం పదో వాక్యాన్ని మనము ధ్యానిద్దాం. యెషయా మూడు పది. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల ఫలము అనుభవింతురు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన చెప్తున్నాడు, మీకు మేలు కలుగును, మీకు మేలు కలుగునని ఎవరితో చెప్పమంటున్నాడు? నీతిమంతులతో చెప్తున్నాడు. నీతిమంతులైన వారితో చెప్తున్నాడు. హల్లెలూయా. చాలాసార్లు మనం నీతిమంతులుగా జీవించుటకు అవినీతితో నింపబడినటువంటి ఈ లోకము మనల్ని ఎంతో బాధింపజేస్తుంది, దుఃఖపరుస్తుంది. ఎందుకంటే ఈ లోకము పరిశుద్ధతతో నింపబడలేదు, అపవిత్రతతో నింపబడింది. ఈ లోకపు మనుషులు పాపము చేయడానికి పరుగెడే మనస్సు కలిగిన వాళ్ళు. వారి మధ్యలో దేవుడు నిన్ను నీతిమంతుడిగా ఎన్నుకున్నాడు. హల్లెలూయా. నిన్ను నీతిమంతులుగా ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని వాక్యం చెప్తుంది, రోమీయులకి వ్రాసిన పత్రిక ఐదో అధ్యాయం, రోమా ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదివితే వాక్యం చెప్తుంది, దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షించబడదుము. హల్లెలూయా. దేవుడు మనల్ని నీతిమంతులుగా చేయడానికి మనలో ఏదో నీతి ఆయన కనబడినందువల్ల కాదు, లేదా మనం చేసిన నీతి క్రియలు, లోకంలో మనం చేసినటువంటి కొన్ని మంచి క్రియల వల్ల మనము నీతిమంతులం కాలేదు. దేవుడు అంటున్నాడు, భక్తిహీనులుగా ఉన్న మన పట్ల దేవుడు తన ప్రేమను వెల్లడిపరిచాడంట. హల్లెలూయా. దేవుని ఎడల ఏమాత్రము భయము భక్తి లేకుండా ఉండే వ్యక్తినే భక్తిహీనుడు అంటాడు. కాబట్టి అట్లా దేవుని భయం లేని వారిగా మనము లోకానుసారులుగా జీవిస్తున్నప్పుడు దేవుని మహాకృప ద్వారా ఆయన ప్రేమ నీ పట్ల నా పట్ల వెల్లడైంది. హల్లెలూయా. ఆయన ఏ విధంగా వెల్లడిపరిచినాడు? మనం ఇంకా పాపులుగా ఉండగానే యేసయ్య మన కొరకు ప్రాణం పెట్టాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మనము ఎంత ఇతరులకు మేలు చేసినా కూడా వారు ఏదో ఒక విషయంలో, ఏదో పరిస్థితిలో మనల్ని బాధపరుస్తారు. కానీ యేసు ఎటువంటి వాడంటే, మనం ఏ మేలు చేయకపోయినా, మనము ఆయన మాట వినకపోయినా, ఆయనకు లోబడక ముందే ఆయన తన ప్రేమను నీకు వెల్లడి చేశాడంట. హల్లెలూయా. చూడండి, ఒక వ్యక్తిని మనం ప్రేమించాలంటే అతనిలో ఏదైనా ఒక మంచి గుణాన్ని మనం వెతుకుతాం. మానవునిలో మ్యాక్సిమం మంచి గుణాలు అనేవి కనపడవు. ఒకవేళ ఒక మంచి గుణం చూపిస్తున్నాడంటే తనలో ఉన్నటువంటి ఇంకొక గుణాన్ని దాచి దాచిపెట్టి చూపిస్తుంటాడు. మనము ఒక వ్యక్తిని ప్రేమించాలంటే అతనిలో వెతుకుతాం, కనీసం ఒక్కటైనా మంచి గుణం కనపడుతుందని. దేవుడు మనలను మనలో ఒక్క మంచి గుణం చూడలేదంట. ఒక్క మంచి గుణం మనలో కనపడలే. భక్తిహీనులుగా మనం ఆయన ముందు కనపడ్డాం. హల్లెలూయా. మన నీతి క్రియల మురికి గుడ్డలా ఆయన ముందు కనపడినప్పుడు ఆయన ఏం చేశాడు? మనల్ని ఈ లోకము వ్యర్థము, వ్యర్థులు అని మనకు పేరు పెట్టినప్పుడు, పనికిరాని వాళ్ళు అనే విధంగా ఈ లోకం మనల్ని గుర్తించినప్పుడు యేసయ్య తన ప్రేమతో మనల్ని పిలుచుకున్నాడంట. మనలో ఏ అర్హత లేనప్పుడు యేసు మనల్ని ఎన్నుకున్నాడంట. హల్లెలూయా. ఎన్నుకొని మనలను తన రక్తము చేత నీతిమంతులుగా మార్చాడు. హల్లెలూయా. నిన్ను నన్ను నీతిమంతునిగా చేయడానికి యేసు రక్తం అవసరమైంది. యేసు రక్తం అవసరమైంది. హల్లెలూయా. నువ్వు సామాన్యంగా సామాన్యంగా నీతిమంతుని కాలేదు. మానవుడు అనుకుంటాడు, నేను యేసు ప్రభువుని నమ్ముకొని చర్చికి పోతున్నందువల్ల నీతి పొందుకున్నానని. నమ్ముకొని చర్చికి పోయినందువల్ల నీతిమంతులు అవుతావని పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడైనా ఒక వాక్యం రాసి ఉందంటే నాకు చూపించండి. నేను దేవుణ్ణి నమ్ముకొని చర్చికి పోతే నీతిమంతుడు అవుతాను. కానే కాదు. అట్ట నమ్ముకొని వంద సంవత్సరాలు భూమి మీద జీవించిన వాళ్ళు కూడా పాపంలోనే పడిపోయినారు. మనల్ని నీతిమంతులుగా చేయడానికి యేసు రక్తం అవసరమైంది. హల్లెలూయా. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేసింది. ఆ యేసు కార్చిన రక్తం వలన మట్టుకే ఈ దినము మనము నీతిమంతులు, పరిశుద్ధంగా జీవించే కృపను మనం పొందుకొని ఉన్నాం. హల్లెలూయా. ఆయన రక్తానికి మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయన రక్తాన్ని మనం ఎంతగా ధ్యానించాలి. ఆయన కనుక రక్తం కార్చకపోయింటే మన పరిస్థితి ఏమై ఉండాలి? మనము ఈజీగా అందరితో ఏం అందరి గురించి చెప్తుంటాం, వాడు పరిశుద్ధుడు కాదు, ఈమె పరిశుద్ధురాలు కాదు, ఆయన సరికాదు, ఈమె సరికాదని. హల్లెలూయా. మనము సరిగా ఉండి మనం చాలా పరిశుద్ధులుగా ఉన్నందువల్ల దేవుని ఎద్దుకు వచ్చామా? చాలా భక్తిహీనులుగా ఉన్నందువల్ల దేవుని ఎద్దుకు వచ్చాం. హల్లెలూయా. సులువుగా పాత జీవితాన్ని మనం మర్చిపోతాం. మనం ఏ స్థితిలో నుంచి దేవుని యొద్దకు వచ్చామనేది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఏ స్థితిలో ఉండగా దేవుడు నిన్ను పిలుచుకున్నాడో మనం ఎప్పుడు గుర్తు పెట్టుకున్నప్పుడే ఆయన రక్తమునకు మనం కృతజ్ఞులమై జీవిస్తాం. యేసుకు లోబడి మనం జీవిస్తాం. హల్లెలూయా. ఆయన రక్తము ద్వారా పొందుకున్న నీతి అనేటువంటి పరిశుద్ధ జీవితం చాలాసార్లు జీవించడం చాలా కష్టం. యేసు ప్రభు నిన్ను నీతిమంతుడిగా చేసినారు, కానీ ఆ నీతిలో నువ్వు జీవించాలి, నీతిలో కొనసాగాలి, నీతి కలిగి ఉండాలి. హల్లెలూయా. మరి అట్టి జీవితం జీవించడం ఈ లోకంలో కష్ట ఇబ్బందికరమే, కానీ అసాధ్యమైనది కాదు. ఎందుకంటే అసాధ్యమైన పని యేసయ్య చేసేసాడు మన జీవితంలో. ఏంటి అసాధ్యమైన పని? మనం నీతిమంతులుగా అవ్వడం అసాధ్యం, మనం పరిశుద్ధులు అవ్వడం అసాధ్యమైన పని. ఎట్టి పరిస్థితులప్పుడు దే యేసుని ఎరగని ఒక వ్యక్తిని తీసుకోండి, అతడు పరిశుద్ధము అవ్వడానికి, పరిశుద్ధుడిగా మారడానికి, నీతిమంతుడిగా మారడానికి చెయ్యని పనులు ఉండవు. ఎన్నెన్నో చేస్తుంటాయి, ఎన్నో పనులు చేస్తుంటారు. అతను నీతిమంతుడిగా మారుతున్నాడా? అతను పరిశుద్ధుడు అయ్యాడా? తన జీవిత కాలం ప్రయాసపడినా అతడు నీతిమంతుడు కాలేడు. అసాధ్యమైనటువంటి క్రియ అంటే ఒక భక్తిహీనుడు, ఒక పాపి పరిశుద్ధుడు అవడం అసాధ్యం. అట్టి క్రియను యేసు ప్రభు సాధ్యం చేశారు. ఎవరి జీవితంలో? నీ జీవితంలో, నా జీవితంలో. హల్లెలూయా. అట్టి కార్యం చేయడం ద్వారా మనలను దేవుని రాజ్య నివాసులుగా చేశాడు. పరిశుద్ధులుగా ఆయన ముందు నిలబెట్టుకుంటున్నాడు. నిర్దోషిగా ఆయన సన్నిధిలోనికి నడిపించుకుంటున్నాడు. హల్లెలూయా.
మనం అనుకుంటాము, నా సమస్య నుంచి బయటికి రాజ్యం రావడం అసాధ్యమైన పని, నా పరిస్థితులు నన్ను చాలా అసాధ్యం, ఈ పరిస్థితులు ఎవరికి రావు అని. ఇవన్నీ కూడా చాలా సామాన్యమైన విషయాలు. అసాధ్యమైన పని ఏంటంటే నువ్వు నేను నీతిమంతులుగా మారడం, దేవుని సన్నిధికి నడిపించబడ్డం. అందుకే దేవుడు అంటాడు, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? నేను చేయలేని కార్యం అనేది ఏదైనా ఉందా? మన నీతిమంతులుగా మార్చివేసిన దేవుడు మన జీవితంలో చేయలేని కార్యం ఏదైనా ఉందా? నువ్వు నీతిమంతులుగా మార్చబడ్డావు అనే సత్యం మనం ఎప్పుడైతే మర్చిపోతామో ప్రతి విషయంలో దేవునికి అసాధ్యం అనే ఆలోచనలతో మనం జీవిస్తూ ఉంటాం. దేవుడు ఏ పని నా జీవితంలో చేయలేడు, ఏది సాధ్యం కాదు. దేవునికి సమస్తము సాధ్యము అనే విశ్వాసం నీకు రావాలంటే ఘోర పాపినైన నన్ను దేవుడు నీతిమంతుడిగా చేశాడు అనేది మొట్టమొదట గ్రహించాలి. అనగా రక్షణ ఆనందాన్ని నువ్వు మర్చిపోకూడదు. నిన్ను దేవుడు ఎలా రక్షించుకున్నాడు అనేది మరి మనం మర్చిపోకూడదు. అదే చేసిన దేవుడు, మరణం నుంచి జీవములోనికి మనల్ని దాటింపజేసిన దేవుడు నీ జీవితంలో మేలు చేయడం ఆయన కష్టమా? నీ జీవితంలో కార్యాలు చేయడం ఆయన కష్టమా? ఎందుకు ఆ కార్యాలు ఆయన చేయకుండా లేక చేయలేకపోతున్నాడు? మనము ప్రభువునందు విశ్వాసముంచనందువలనే ఆ కార్యాలు జరగడం లేదు. ప్రభువు ఇచ్చినటువంటి రక్షణానందాన్ని మనం మర్చిపోతున్నాం. నిన్ను దేవుడు నీతిమంతునిగా చేయడానికి ఆయన పడిన ప్రయాస, ఆయన పొందుకున్న ఘోరమైనటువంటి శ్రమతో సిలువ మరణాన్ని మనం ధ్యానిస్తున్నామా? ధ్యానించడానికి నాకు టైం ఎక్కడుంది పాస్టర్ గారు? నాకు నా పనులు, నా సమస్య, నా శ్రమల గురించి ఆలోచించుకోవడానికే టైం లేదు. ఇరవై నాలుగు గంటలు ఉన్నా కూడా దీని గురించి ఆలోచిస్తున్నా. నాకు ఇంకొక నలభై ఎనిమిది గంటలు ఒక దినానికి ఉంటే ఎంత బాగుండు. ఈ వీటి గురించి ఆలోచించుకుంటూ బ్రతికేస్తూ నేను నా జీవితాన్ని గడిపేసేస్తానే. ఇట్లా మన సమస్యల గురించి ఆలోచించి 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 ఏమైపోతామంటే అవిశ్వాసంలో పడిపోతాం. అవిశ్వాసము మన హృదయాలను నింపివేస్తుంది.
నా జీవితంలో మేలు కలగదు అనే స్థితిలోనికి మనం దిగజారిపోతాం. దేవుడు అనుగ్రహించిన గొప్ప రక్షణను మనము మర్చిపోతాం. దేవుడు అంటున్నాడు, నువ్వు నీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పు. హల్లెలూయా. నిన్ను దేవుడు నీతిమంతుడుగా, నన్ను దేవుడు నీతిమంతుడుగా చూస్తున్నాడు. హల్లెలూయా. దేన్ని బట్టి? మన పరిశుద్ధ జీవితాన్ని బట్టో, మనం దేవునికి ఇస్తున్న కానుకలు బట్టో, మనము మరి చర్చికి సమయానికి పరిగెత్తుకుంటూ వస్తున్నందువలన కాదు. ఆయన రక్తం, ఆయన రక్తం, ఆయన రక్తం నిన్ను కడుగుతూ ఉంది. ఆయన రక్తము, ఆ రక్తములో శక్తి ఉంది. ఆయన రక్తము ప్రతి పాపమును శుద్ధి చేస్తూ ఉంది. హల్లెలూయా. రక్షణ పొందిన తర్వాత ఎన్నిసార్లు మనం దిగజారిపోయి ఉంటాం, ఎన్నిసార్లు దేవుని బాధ పెట్టుంటాం, ఎన్నిసార్లు దేవుని మాటకు లోబడక ప్రవర్తించి ఉంటాం. మరి ఇంకా ఎందుకు దేవుని కృపను మనం పొందుకుంటున్నాము? ఆలోచించామా? నేను ఆదివారం చర్చికి పోతున్నందువల్ల, లేదా ప్రతిరోజు ఉదయకాల ఆరాధనకు వస్తున్నందువల్ల నేను అది కృప పొందుకుంటున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ ధూళికి కూడా పనికిరావు రక్షణ పొందుకోవడానికి. హల్లెలూయా. యేసు రక్తం మనను పరిశుద్ధులుగా మారుస్తుంది. యేసు రక్తము ఇంకా నువ్వు మారు మనసు పొందాలి అని తండ్రి సన్నిధిలో రోదిస్తూ ఉంది. ఈ బిడ్డను ఇంకా క్షమించయ్యా, ఈ బిడ్డను ఇంకా క్షమించయ్యా, ఈ బిడ్డను నేను నా రక్తముతో నీతిమంతునిగా మార్చాను, నీతిమంతురాలుగా మార్చాను. రక్తమును చూడు, ఈ బిడ్డ మీద నేను కుమ్మరించిన రక్తాన్ని జ్ఞాపకం చేసుకో అంటూ మన నిమిత్తము ఆయన మొరపెడుతూ ఉన్నాడంట. హల్లెలూయా. ఆయన రక్తము మొరపెడుతూ ఉంది. నిన్ను పరిశుద్ధునిగా మార్చిన, పరిశుద్ధురాలిగా మార్చిన ఆ రక్తము ఈరోజు ఇంకా సజీవముగా మొరపెడుతుంది. కాబట్టి మనకి ఇంకా అవకాశాలు దొరుకుతున్నాయి. మనకి ఇంకా దేవుని సన్నిధికి రాగలిగే కృపను దేవుడు ఇస్తున్నాడు. హల్లెలూయా. అదే ఒక మనము మనం జీవిస్తున్న జీవిస్తాము ఒక లోకస్తుడు కనుక జీవించినట్లయితే వాడెప్పుడో పాపంలో పడిపోయి ఉండేవాడు.
కానీ మనం ఇంకా రక్షణ పొందిన తరువాత కూడా పరిపూర్ణంగా ప్రభువులోనికి మనం రాలేకపోయినా కూడా కాపాడబడుతున్నామంటే దానికి కారణం ఏంటంటే ఆయన రక్తం. ఆయన రక్తం నిన్ను బంధిస్తుంది, నిన్ను తన యొద్దకు నడిపించుకుంటుంది. ఆ రక్తంలో ఉన్నటువంటి పరిశుద్ధత మన మనల్ని అంటుకుంటుంది. మనకు ఆయన పరిశుద్ధతని ఇస్తున్నాడు. ఆయన మన అపవిత్రమైన తలంపులు, అపవిత్రమైన చూపులు, అపవిత్రమైన ఆలోచనలు, దేవునికి ఇష్టం లేని మార్గాల్లో నడవడాలు, ఇష్టానుసారంగా ప్రవర్తించడం, దేవునికి లోబడకుండా జీవించడం, ఇవన్నీ చేస్తున్నా కూడా ఆయన రక్తము మనను జ్ఞాపకం చేసుకుంటుంది. హల్లెలూయా. ఆయన రక్తం మనను పరిశుద్ధపరుస్తుంది. సో ఇంతగా నిన్ను కాపాడుకొని నిన్ను రక్షించుకుంటున్నటువంటి ప్రభు, మనకు నీతిమంతులు అనే పేరు పెట్టినటువంటి ప్రభు, హల్లెలూయా. మనకి ఈ లోకం పెట్టిన పేరు భక్తిహీనుడు, పాపి. కానీ దేవుడు మనల్ని పెట్టిన పేరు పరిశుద్ధుడు. హల్లెలూయా. పరిశుద్ధుడు, ఆయన రక్తంతో కడగబడిన పరిశుద్ధుడు. సో అట్టి పవిత్రమైన జీవితం మనకు అనుగ్రహించిన ప్రభువు మనతో చెప్తున్న మాట ఏంటంటే, నీకు నువ్వు పరిశుద్ధంగా జీవించు, నీకు ఇంకా ఇంకా అవకాశం ఇస్తున్నా, ఇంకా ఇంకా సమయం ఇస్తున్నా, పరిశుద్ధంగా జీవించేందుకు ప్రయాసపడు, నీకు ఖచ్చితంగా మేలు కలుగుతుంది, నీ క్రియల ఫలము నువ్వు అనుభవిస్తావు. హల్లెలూయా. నువ్వు పరిశుద్ధంగా జీవిస్తూ ఉండగా, నీతి కలిగి జీవిస్తుండగా, ప్రభువుకి లోబడి జీవిస్తుండగా నాకు ఏమి మేలు నా జీవితానికి, మరి ఏ నా యొక్క ఈ పరిశుద్ధ జీవితం వల్ల నన్ను ఎవరు గుర్తిస్తారు అంటే ప్రభువు నిన్ను గుర్తిస్తాడు. ఎందుకంటే తన రక్తముతో నిన్ను కొన్నాడు ఆయన. ఆయన తన రక్తముతో నీకు రక్షణ ఇచ్చాడు, నిన్ను తన సొత్తుగా చేసుకున్నాడు. హల్లెలూయా. మేలు పొందడానికి, నీ జీవితములో నీకు మేలు కలగడానికి యేసు నిన్ను నీతిమంతులుగా చేసుకున్నాడు. హల్లెలూయా. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ, భక్తిహీనుని సంపాదన వానిని మోసం చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుకుంటాడంట. హల్లెలూయా. భక్తిహీనుడిగా జీవిస్తూ వాడు జీవించే జీవితం ఏం చేస్తుంది? ఒక దినం మోసం చేస్తుంది. దేవుడు మనల్ని రక్షించుకున్న తరువాత కూడా ఇంకా భక్తిహీనత, తెలివిహీనత, దేవునికి పరిపూర్ణంగా లోబడకుండా జీవించే రహస్య జీవితాలు ఎవరిని మోసం చేస్తాయి? యేసయ్యను మోసం కాదు, నేను నువ్వే మోసం చేసుకుంటావు. అది మనల్ని మోసం చేస్తాయంట. కానీ నీతిని విత్తేవాడు ప్రతిరోజు, ప్రతి విత్తడం అంటే ఏంటి? అన్ని సమయాల్లో నీతి కలిగి జీవించాలని ప్రయాసపడేవాడు. హల్లెలూయా. అట్టి నీతిని విత్తుకుంటూ విత్తుకుంటూ నేను ఈ పనిలో నీతిగా ఉండాలి, ఈ ఈ పరిస్థితుల్లో నీతిగా ఉండాలి, ఈ వ్యక్తి దగ్గర నీతి కలిగి నేను మాట్లాడాలి, ఈ స్త్రీ దగ్గర, ఈ పురుషుని దగ్గర నేను నీతి కలిగి ప్రవర్తించాలి, పరిశుద్ధంగా నేను ఉండాలి. ఎందుకని? నేను నన్ను పరిశుద్ధపరిచింది యేసు రక్తం, నన్ను రక్షించుకుంది యేసు రక్తం అని ప్రతి సమయంలో నీకు అప్పగించిన, నీకు నీకు దొరికే ప్రతి అవకాశములో, ప్రతి స్థలములో నువ్వు ఎప్పుడైతే నీతి విత్తుతావో, నీకు అన్యాయం చేసే వాళ్ళ దగ్గర కూడా, నీకు విరోధంగా మాట్లాడే వాళ్ళ దగ్గర కూడా నువ్వు నీతే, నీతిని విత్తుతాను, నీతిని విత్తుతాను అని నీతిని ఎప్పుడైతే కష్టపడి విత్తుతావో దేవుడు అంటున్నాడు శాశ్వతమైన బహుమానం అటు వారికి, శాశ్వతమైన ఆశీర్వాదం నేను వారికి అనుగ్రహిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భూమి మీద మట్టుకే నువ్వు మేలు పొందుకోవడం కాదు, నీ యొక్క బహుమానం శాశ్వతంగా ఉంటుంది. అంటే నీతిని నువ్వు విత్తుట ద్వారా నీ పిల్లలు పిల్లలు ఆ ఆశీర్వాదాన్ని అనుభవిస్తారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు జీవించే నీతివంతమైన జీవితము నీ బిడ్డలకి పిల్లలకి ఆశీర్వాదంగా మారుస్తాడు దేవుడు. పిల్లల పిల్లలను ఆయన దీవిస్తాడు. శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాలు మనకు నీతి కలిగి జీవించుటలో ఉంటది. దేవుడు నీకు అనుగ్రహించిన నీతిని కాపాడుకోవాల్సిన బాధ్యత నీదే. దేవుడు నీకు ఇచ్చినటువంటి పరిశుద్ధ జీవితం, తన రక్తమును కార్చి నీకు ఇచ్చినటువంటి నూతనమైన జీవితం, ప్రభువులో జీవించాల్సినటువంటి జీవితాన్ని అపవిత్రపరచుకోకూడదు. మనం భూమి మీద కోట్ల మందికి లేని అవకాశాన్ని దేవుడు నీకు ఇచ్చాడు, నాకిచ్చాడు. రక్షణ పొందుకొని పరలోక రాజ్యానికి చేరే అవకాశం, ఈ భూమి మీదే దేవుని రాజ్య నివాసులని పేరు పొందుకునే అవకాశం. హల్లెలూయా. దాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నామా? దాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం? నేను దేవుని బిడ్డ అని దాన్ని మనం ఎలా ఉపయోగిస్తున్నాం? ఇప్పుడు ఈ భూమి మీద విలువైనటువంటి సిటిజన్షిప్ ఏదన్నా ఉందంటే అమెరికన్ సిటిజన్ సిటిజన్షిప్ అంటారు. ఆ అమెరికా పౌరసత్వం కోసము మనుషులు ఎన్నో ప్రయాసాలు పడతారు. ఆ వాళ్ళ కనుక అమెరికా పౌరసత్వం వచ్చిందంటే నేను అమెరికన్ సిటిజన్ అని గొప్పగా చెప్పుకుంటాను. నేను ఎక్కడున్నా నేను దే భూమి మీద ఉన్నటువంటి గొప్ప దేశానికి చెందిన వ్యక్తిని, ఆ దేశ దేశ వ్యక్తిని అని చెప్పి అనుకుంటారు. మనము పరలోకానికి చెందిన వ్యక్తులుగా శాశ్వతమైనటువంటి నివాసముల యొద్ద నివసించడానికి అర్హతను పొందుకున్నాం. మనం నిత్యరాజ్యపు వారసులుగా దేవుడు నిన్ను నీతిమంతులుగా చేసి అనుగ్రహించాడు. దాన్ని మనం ఎంతగా జ్ఞాపకం చేసుకుంటున్నాం అనుదినం దాన్ని బట్టి నువ్వు ఎంతగా ప్రభువుని ఘనపరుస్తున్నావు, స్తుతిస్తున్నావు. దేవుడు చేసిన మేలు మనం మర్చిపోయామంటే మనము అనేక విషయాల్లో తెలియకుండానే సమస్యలు ఎదుర్కొంటాం. ప్రభువు చేసిన మేలును మనం మరవకూడదు. నిన్ను దేవుడు నీతిమంతుడిగా చేసిన దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా ప్రతి విషయంలో మేలు కలుగును అని సెలవిస్తున్నాడు. ఆ నీతి మార్గంలో మనం నడుస్తూ ఉన్నప్పుడే ఆ నీ ఆ యొక్క నీతి మనకు మేలుగా మారుతుంది. కాబట్టి ప్రతి విషయంలో నీతి కలిగి జీవించండి. నేను నీతి కలిగి జీవించడానికే ప్రభువు నిన్ను రక్షించుకున్నాడు, తన రక్తాన్ని కార్చాడు, పరిశుద్ధపరిచాడు. హల్లెలూయా. కాబట్టి నీతిని విత్తేవారిగా ఉంటాము. దానికి తగిన ఫలములను నిశ్చయముగా నీ క్రియాఫలము నీ జీవితములను పొందుకొందువుగాక, నీ బిడ్డలు బిడ్డలు అనుభవించుదురుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రములయ్యా. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పమని మీరు సెలవిస్తున్నందుకు స్తోత్రం. ఈ భూమి మీద ఒక్కడు నీతిమంతుడు లేడు. కానీ అయ్యా, నీ మహాకృపను బట్టి భక్తిహీనులమైన మమ్ములను నీ పరిశుద్ధ రక్తము ద్వారా అయ్యా పరిశుద్ధపరిచి నీతి వస్త్రాన్ని మాకు ధరింపచేశాం. పరిశుద్ధులని పిలువబడే ధన్యతను, భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చావు నాయనా. అట్టి ధన్యతను పొందుకున్న మేము నాయనా తండ్రి అనేక సార్లు నీతి కలిగి జీవించలేకపోతున్నాం.
ఆ నీతిలో నైనా దేవుడి అనుగ్రహించిన పరిశుద్ధతలో నడవలేని పరిస్థితుల్లో మేము ఉంటున్నాం. పరిస్థితులు కావచ్చు, మా బలహీనతలు కావచ్చు, నైనా తండ్రి అట్టి నీతి మార్గంలో నడుచుటకు నైనా మేము నైనా శ్రద్ధ పెట్టలేకపోతున్నాం. ప్రభువా, మేము ఎలా నీతిమంతులుగా తీర్చి తీర్చబడ్డాము, ఏ విధంగా ప్రభు మమ్మల్ని పరిశుద్ధపరిచాడో మా జీవిత కాలమంతా జ్ఞాపకం ఉంచుకొని నీతిని విత్తే వారముగా శాశ్వత బహుమానం పొందుకున్న రీతిగా నైనా తండ్రి జీవించే భాగ్యాన్ని మాకు దయచేయమని, అట్టి పరిశుద్ధతను మమ్మల్ని నడిపించమని మా ప్రభువును రక్షకుడిని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.